హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూన్ నెల పే స్లిప్స్లో గమనించదగిన భారీ మార్పుల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు జూన్ నెల పే స్లిప్లో ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అమౌంట్ ఎంత డిడక్షన్ అయిందని, వాస్తవంగా ఎంత కట్టాలనేది అయితే ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ అడ్వాన్స్ ట్యాక్స్ ప్రతి నెల కూడా కట్ చేస్తున్నారు. జూన్ నెలలో కూడా కొంతమందికి కట్ చేశారండి. కాబట్టి మీకు కట్ చేశారా లేదా అన్నది అయితే ఒకసారి ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఎంత ట్యాక్స్ డిడక్షన్ చేస్తున్నారు, వాస్తవంగా ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది అయితే ఖచ్చితంగా తెలుసుకోవాల్సి అయితే తెలుస్తుంది. కాబట్టి మీరు మీ పే స్లిప్స్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఇద్దరూ కూడా ఖచ్చితంగా గమనించాలండి మార్పునైతే. ఒకవేళ ఏమైనా పొరపాట్లు ఉన్నట్టయితే మీ డీడీఓ గారికి సంబంధించి లేదా ఎస్టీఓ గారిని సంప్రదించాల్సిందైతే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి ఒకసారి ఎంత ట్యాక్స్ పడింది అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.